Good morning to all. Welcome to Ramanujanmathspulsefor10th. ఈ వీడియోలో మనం Real numbers నుంచి వచ్చే 8 మార్కుల ప్రశ్నకి సంబంధించిన బేసిక్ క్లాస్ అనేది నేర్చుకోబోతున్నాం. √2 is a irrational number అని ప్రూవ్ చేయాలంటే ఈ బేసిక్ క్లాస్ చాలా ఇంపార్టెంట్. ఈ బేసిక్ క్లాస్ అనేది నేర్చుకుంటే √2 అనేది ఇర్రేషనల్ అని ప్రూవ్ చేయడం చాలా సింపుల్. నేను ముందుగానే చెప్పడం జరిగింది, ఒక 8 marks question explain చేయాలంటే దానికి రిలేటెడ్గా ముందు ఒక బేసిక్ క్లాస్ అనేది ఉండబోతుందని చెప్పాను. ఆ బేసిక్ క్లాస్ వింటే 8 marks మీ చేతిలో ఉన్నట్లే లెక్క. ఇప్పుడు Real numbers కి సంబంధించిన ఒక 15 minutes basic class అనేది ఉండబోతుంది. ఈ వీడియో ఎండ్ అయినంత వరకు చూడండి. చాలామంది మధ్యలోనే స్కిప్ చేసి వెళ్ళిపోవడం జరుగుతుంది. అట్లా చేయకుండా వీడియో ఎండ్ వరకు చూస్తే ప్రతి వీడియో ఎండలో ఏదో ఒక ఇంపార్టెంట్ topic గురించి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం జరుగుతుంది. Come on to my class. ఇప్పుడు నెంబర్స్ గురించి మనం నేర్చుకోబోతున్నాం. అసలు నెంబర్స్ అంటే ఏంటి? 2 అనేది ఏ నెంబర్లో భాగం? అది న్యాచురల్ నెంబరా, హోల్ నెంబరా? √2 అనేది ఎందులో భాగం? తర్వాత 5/7 అనేది ఏ నెంబర్స్లోకి వస్తుంది? అదేవిధంగా -7 అనేది ఏ నెంబర్స్లోకి వస్తుంది? తర్వాత 0 ఏ నెంబర్స్లోకి వస్తుంది అనేవి ఇప్పుడు కంప్లీట్గా వీటి గురించి చెప్పుకోవడం జరుగుతుంది. ఒకసారి ఇప్పుడు మనం అందులో భాగంగా మొదటిది natural numbers. Natural numbers అంటే ఏంటి? న్యాచురల్ నెంబర్స్ని క్యాపిటల్ ఎన్ అనే లెటర్తో చూపిస్తాం. క్యాపిటల్ లెటర్ క్యాపిటల్ ఎన్ అనే లెటర్తో చూపించడం జరుగుతుంది. అసలు న్యాచురల్ నెంబర్స్ అంటే ఏంటేంటి వస్తాయి అంటే set of 1, 2, 3, 4 at 1 infinity వరకు న్యాచురల్ నెంబర్స్ చెప్పుకోవచ్చు.
10 అనేది ఒక న్యాచురల్ నెంబర్, 100 అనేది ఒక న్యాచురల్ నెంబర్, 1000 అనేది ఒక న్యాచురల్ నెంబర్. న్యాచురల్ నెంబర్స్ని నువ్వు అన్కౌంటబుల్గా చెప్పుకోవచ్చు. అందుకే నేను లాస్ట్కి ఇన్ఫైనిటీ అనే సింబల్తో చూపించడం జరుగుతుంది. ఇప్పుడు న్యాచురల్ నెంబర్స్ అంటే 1 2 3 4 5. మరి వాటికి సింబల్ ఏంటి? సింబల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇవి పాజిటివ్ నెంబర్స్, ఇవి పాజిటివ్ నెంబర్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇవి positive numbers +1 +2 +3 at so on అనేవి న్యాచురల్ నెంబర్స్ కిందకి వస్తాయి. సెకండ్ ఇది whole numbers, whole numbers. Second ఇది హోల్ నెంబర్స్. హోల్ నెంబర్స్ని క్యాపిటల్ డబ్ల్యూ అనే నెంబర్తో చూపించడం జరుగుతుంది. హోల్ నెంబర్స్ని క్యాపిటల్ డబ్ల్యూ అనే నెంబర్తో చూపించడం జరుగుతుంది. ఇంతకు హోల్ నెంబర్స్ అంటే ఏంటి? హోల్ నెంబర్స్ అంటే 0తో స్టార్ట్ అవుతాయి. 0తో స్టార్ట్ అయ్యి +1 +2 +3 +4 at so on infinite వరకు చెప్పుకోవచ్చు. హోల్ నెంబర్స్కి న్యాచురల్ నెంబర్స్కి తేడా ఏంటి? 0 అనేది హోల్ నెంబర్స్లో ఉంటుంది, 0 అనేది న్యాచురల్ నెంబర్స్లో ఉండదు. ఇక్కడ వరకు చూడండి, ఈ 1 2 3 4 at so on అనేవి ఏ విధంగా చెప్పుకోవచ్చు? న్యాచురల్ నెంబర్స్ అని చెప్పుకోవచ్చు. అంటే హోల్ నెంబర్స్ మనం ఏ విధంగా డిఫైన్ చేయొచ్చు? ఓఆర్ఆర్ హోల్ నెంబర్స్ అంటే set of 0, set of natural నెంబర్స్గా చెప్పుకోవచ్చు. ఇది 0, ఇది క్యాపిటల్ ఎన్, ఎన్ అంటే న్యాచురల్ నెంబర్స్. అంటే న్యాచురల్ నెంబర్స్ అన్నీ హోల్ నెంబర్స్ అయ్యాయా? చూడండి, ఇవి హోల్ నెంబర్స్గా చెప్పుకుంటాం, అందులో న్యాచురల్ నెంబర్ ఉంది. అంటే న్యాచురల్ నెంబర్స్ అన్నీ ఏ నెంబర్స్ అవుతాయి? న్యాచురల్ నెంబర్స్ అన్నీ హోల్ నెంబర్స్ అవుతాయి. న్యాచురల్ నెంబర్స్ అన్నీ హోల్ నెంబర్స్ అవుతాయని మనం చెప్పుకోవడం జరుగుతుంది. థర్డ్ది ఇంటిజర్. థర్డ్ది ఇంటిజర్. ఇంటిజర్స్ అంటే మనం ఏం చెప్పుకోవచ్చు? ఇంతకీ ఇంటిజర్స్ని మనం క్యాపిటల్ జెడ్ అనే లెటర్తో చూపించడం జరుగుతుంది. ఇంటిజర్స్ అంటే క్యాపిటల్ జెడ్. మరి ఇంటిజర్స్ అంటే ఏముంటాయి అంటే, ఇంటిజర్స్ అంటే పాజిటివ్ నెంబర్స్ ఉంటాయి, నెగిటివ్ నెంబర్స్ ఉంటాయి, మిడిల్లో 0 ఉంటుంది. ఇంటిజర్స్ని మనం ఏ విధంగా తెలుసుకోవాలంటే, మన తల భాగం 0 అనుకుంటే కుడివైపు పాజిటివ్ నెంబర్స్, ఎడం వైపు ఇంటిజర్స్ నెంబర్స్, ఎడం వైపు నెగిటివ్ నెంబర్స్, కుడివైపు పాజిటివ్ నెంబర్సు, ఎడం వైపు నెగిటివ్ నెంబర్సు, మధ్యలో 0 ఉంటుంది. అంటే 0 ఉంటుంది. 0కు కుడివైపు +1, +2, +3, +4 at 1 ఇన్ఫైనైట్గా చెప్పుకోవచ్చు. మరి 0కి లెఫ్ట్ సైడ్ అంటే -1, -2, -3 at 1 ఇన్ఫైనైట్గా చెప్పుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఇంటిజర్స్ అంటే మనం ఇంటిజర్స్లో ఏమేమి నెంబర్స్ ఉండడానికి అవకాశం ఉంది? ఇక్కడ వరకు చూడండి, ఇక్కడ వరకు మనం 1 2 3 4 అంటే న్యాచురల్ నెంబర్స్ అనుకోవచ్చు. తర్వాత ఈ 0 నుంచి కౌంట్ చేస్తే హోల్ నెంబర్స్ అనుకోవచ్చు. మనం ఇంటిజర్స్లో న్యాచురల్ నెంబర్స్ ఉన్నాయి, ఇంటిజర్స్లో హోల్ నెంబర్స్ కూడా ఉన్నాయి. మరి ఇంటిజర్స్ని మనం ఇంకే విధంగా రాసుకోవచ్చు అంటే ORR integers అంటే ఇక్కడ హోల్ నెంబర్స్, ఇంటిజర్స్ అంటే whole numbers 0 1 2 3 4 at 1 ఇటువైపు హోల్ నెంబర్స్గా చెప్పుకోవచ్చు. కామా -1 -2 ఇటువైపు నెగిటివ్ నెంబర్స్గా చెప్పుకోవడం జరుగుతుంది. చూడండి, ఇంటిజర్స్లో న్యాచురల్ నెంబర్స్ ఉన్నాయి, ఇంటిజర్స్లో హోల్ నెంబర్స్ కూడా ఉన్నాయి. అంటే న్యాచురల్ నెంబర్స్ అన్నీ ఇంటిజర్స్ అవుతాయి, హోల్ నెంబర్స్ అన్నీ ఇంటిజర్స్ అవుతాయి. ఇప్పుడు న్యాచురల్ నెంబర్స్ అన్నీ ఏమయ్యాయి? ఇంటిజర్స్ అయ్యాయి. హోల్ నెంబర్స్ అన్నీ ఏమయ్యాయి? ఇంటిజర్స్ అయ్యాయి. సో ఆ విధంగా మనం గ్రాఫ్ రూపంలో చెప్పుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఫోర్త్ వన్, ఈ ఫోర్త్ వన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను, అర్థం చేసుకోండి. Fourth one rational numbers. Fourth one rational numbers అండి. రేషనల్ నెంబర్స్ని ఆర్తో చూపించము. రేషనల్ నెంబర్ని క్యాపిటల్ క్యూ అనే లెటర్తో చూపిస్తాము. రేషనల్ నెంబర్స్ని క్యాపిటల్ క్యూ అనే లెటర్తో చూపించడం జరుగుతుంది. రేషనల్ నెంబర్స్ అంటే ఇంకే నెంబర్స్ రావడానికి అవకాశం ఉంది అంటే, రేషనల్ నెంబర్స్ అంటే ఫ్రాక్షన్స్. ఫ్రాక్షన్స్ అండి can be expressed as a Can be expressed as a fraction అండి. Fraction can be expressed as a fraction. Fraction రూపంలో తెలియజేసే నెంబర్స్ని రేషనల్ నెంబర్స్ అంటారు. ఫ్రాక్షన్ రూపంలో తెలియజేసే నెంబర్స్ని రేషనల్ నెంబర్స్. ఫ్రాక్షన్ అంటే ఏంటి? న్యూమరేటర్ ఉండాలి, డినోమినేటర్ ఉండాలి. న్యూమరేటర్ ఉండాలి, డినోమినేటర్ ఉండాలి. ఇది డివైడెడ్ బై. ఫ్రాక్షన్ రూపంలో ఏ విధంగా రాయాలో అనేది దీనికి ముందు వీడియోలో చెప్పడం జరిగింది. ఓవరాల్ బేసిక్ క్లాస్లో ఆ వీడియో చూస్తే ఫ్రాక్షన్ గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఫ్రాక్షన్ అంటే న్యూమరేటర్ ఉంటుంది, డినోమినేటర్ ఉంటుంది, మధ్యలో బై ఉంటుంది. ఇది బై అనుకుంటే మీద నుండే నెంబరు న్యూమరేటరు, కింద నుండే నెంబరు డినోమినేటరు. అసలు రేషనల్ నెంబర్స్ అంటే మనం ఫ్రాక్షన్స్ రూపంలో ఎక్స్ప్రెస్ చేయబడే నెంబర్స్ని రేషనల్ నెంబర్స్ అంటారు. మరి దానికి రూల్ ఉందండి. రేషనల్ నెంబర్స్కి ఒక రూల్ ఉంది. రేషనల్ నెంబర్కి ఏ రూల్ అంట? Q is equal to set of ఏ రూపంలో ఉండాలి, ఏ ఫామ్లో ఉండాలి? ఫ్రాక్షన్ రూపంలో ఉండాలి, ఫ్రాక్షన్ ఫామ్లో ఉండాలి. అంటే బై ఉండాలి, మీదన ఒక నెంబర్ ఉండాలి, కిందన ఒక నెంబర్ ఉండాలి. పి బై క్యూ ఫామ్లో ఉండేది ప్రతి నెంబర్ని రేషనల్ నెంబర్ అంటారు. మరి పి బై క్యూ రూపంలో ఉండేది ప్రతిదీ రేషనల్ నెంబర్ ఉండాలి. దాంతోపాటు ఒక రూల్ ఫాలో అవ్వాలండి. ఏంటది? క్యూ అనేది జీరో అవ్వకూడదు. క్యూ అనేది ఎప్పుడూ జీరో అవ్వకూడదు. Q is not equal to 0. తర్వాత P comma Q is belongs to ఈ నెంబర్ అండి. ఇది దాన్ని ఆ సింబల్ని బిలాంగ్స్ టు అంటాం. Is belongs to PQ దేనికి చెందాలి? ఇంటీజర్స్కి చెందాలి. PQ దేనికి చెందాలి? ఇంటీజర్స్కి చెందాలి. అంటే P -2 అవ్వచ్చు, P 0 అవ్వచ్చు, P 1 2 3 4 ఏ నెంబర్ అయినా అవ్వచ్చు. కానీ Q -3 అవ్వచ్చు, Q 0 అవడానికి లేదు. ఇక్కడ Q not equal to 0 అన్నాం. Q ఏ నెంబర్ అయినా అవ్వచ్చు. P comma Qలు ఇంటీజర్స్లో ఏ నెంబర్ అయినా అవ్వచ్చు, కానీ Q అనేది 0 అవ్వకూడదు. The same time వాటితో పాటు ఇంకొక రూల్ కూడా ఉందండి. దాన్ని కూడా సాటిస్ఫై చేస్తేనే అది రేషనల్ నెంబర్ అంటారు. అది ఏ rule? P comma Q are coprime numbers. Coprime numbers, coprime numbers అండి.
పీ కామా క్యూలు ఏ నెంబర్స్ అవ్వాలి? కో ప్రైమ్ నెంబర్స్ అవ్వాలి. పీ కామా క్యూ ఏ నెంబర్స్ అవ్వాలి? కో ప్రైమ్ నెంబర్స్ అవ్వాలి. అసలు కో ప్రైమ్ నెంబర్స్ అంటే ఏంటి? దీనికి ముందు వీడియోలో ప్రైమ్ నెంబర్ గురించి, కో ప్రైమ్ నెంబర్ గురించి చెప్పడం జరిగింది. కో ప్రైమ్ నెంబర్స్ అంటే ఏంటి అంటే A and B have no common factor other than 1. Coprime అంటే పీకి క్యూకి no common factor other than 1. పీకి క్యూకి ఒకటి కాకుండా ఇంకే నెంబరు కూడా కామన్గా ఉండరాదు ఫ్యాక్టర్స్లలో. ఫర్ సపోజు నేను 8 9 తీసుకున్నాను, ఇవి కో ప్రైమ్ నెంబర్స్ అవుతాయా లేదా? A and B have no common factor other than 1. No common factor, ఒకటి కాకుండా ఇంకే నెంబరు కామన్గా ఫ్యాక్టర్ ఉండకూడదు. ఒకటి కాకుండా ఏ కామన్ ఫ్యాక్టర్ ఉండరాదు. ఇప్పుడు 8 9 కోప్రైమ్స్ ఎలా అవుతాయి అంటే 8కి ఫ్యాక్టర్స్ రాయండి. ఫ్యాక్టర్స్ గురించి నేను ముందు వీడియోలో చెప్పాను, ఆ వీడియో చూస్తే మీకు ఫ్యాక్టర్ గురించి అర్థమవుతుంది. ఫ్యాక్టర్ 8 అనే నెంబర్ ఏ ఏ టేబుల్లో ఉందో అది రాస్తే అవే ఫ్యాక్టర్స్ అవుతాయి. 8 ఏ టేబుల్లో ఉంది? 8 1 టేబుల్లో ఉంది, 8 2 టేబుల్లో ఉంది, 8 4 టేబుల్లో ఉంది, 8 8 టేబుల్లో కూడా ఉంది. వీటిని ఫ్యాక్టర్స్ అంటారు. దేని ఫ్యాక్టర్స్? 8 అనే నెంబర్ యొక్క ఫ్యాక్టరు. 9కి ఫ్యాక్టర్స్ రాస్తున్నాం. 9కి ఫ్యాక్టర్స్, 9 అనేది 1 టేబుల్లో ఉంది, 3 టేబుల్లో ఉంది, 9 టేబుల్లో ఉంది. ఇప్పుడు చూడండి, ఏ అండ్ బి have, ఇది ఏ అనుకుంటే దీన్ని బి అనుకుంటే, A and B have no common factor other than 1. ఒకటి కాకుండా ఈ ఫ్యాక్టర్స్లో 2 నెంబర్స్ మీరు ఫ్యాక్టర్స్ రాయండి. ఆ ఫ్యాక్టర్స్లో ఒకటి కాకుండా ఇంకే నెంబరు కామన్గా ఉండరాదు. ఒకటి కాకుండా ఇంకే నెంబరు కామన్గా ఉండరాదు. ఒకటి మాత్రమే కామన్గా ఉండాలి. అప్పుడు 8ని 9ని కో ప్రైమ్ నెంబర్స్ అంటారు. Side by side numbers are coprime numbers. Prime numbers are always coprime numbers. Prime నెంబర్కి ఒకటనే ఫ్యాక్టర్ తప్ప ఇంకే ఫ్యాక్టరు కామన్గా ఉండదు. సో ఈ విధంగా ఈ విధంగా పీని క్యూని సాటిస్ఫై చేస్తే అది రేషనల్ నెంబర్ అవుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్. రేషనల్ నెంబర్ గురించి ఎంత కంప్లీట్గా నాకు తెలిసి మీరు ఎక్కడ వినుండకపోవచ్చు. ఎందుకంటే చాలామంది రేషనల్ నెంబర్ అంటే P by Q, Q is not equal to 0, P comma Q belongs to Z అంతే, that's enough. కానీ కో ప్రైమ్ గురించి ఎక్కడా చెప్పరు. పి బై క్యూ ఫామ్లో ఉండాలి, క్యూ అనేది 0 అవరాదు, పి కామా క్యూ అనేవి బిలాంగ్స్ టు జెడ్కి చెందాలి. బిలాంగ్స్ టు అంటే తెలుగులో చెందడం, బిలాంగ్స్ టు చెందడం. మరియు P comma Q are co prime numbers అవ్వాలి. అంటే పీకి కామా క్యూకి ఒకటనే నెంబర్ ఫ్యాక్టర్గా తప్ప ఇంకే నెంబరు ఫ్యాక్టర్స్గా కామన్గా ఉండరాదు. ఏ నెంబరు ఏ ఫ్యాక్టర్ కూడా కామన్గా ఉండరాదు. ఇది బాగా మైండ్లో పెట్టుకోండి. ఇప్పుడు మనం దీన్ని పి అనుకున్నాం కదా న్యూమరేటర్ని, డినోమినేటర్ని క్యూ అనుకున్నాం కదా. నీ ఇష్టం, నువ్వు నీ పి అనుకున్నావు, నువ్వు ఏ అనుకో న్యూమరేటర్ని, డినోమినేటర్ని బి అనుకో. ఏదైనా నువ్వు పి అనేది ఒక ఇంటిజర్ అనండి, అది నీ ఏ నెంబర్ అయినా అవ్వచ్చు, అది 1, 2, 100, -10 నీ ఇష్టం. బి అనేది ఒక ఇంటిజర్ అదర్ దాన్ 1, 0 0 అనేది బి అనేది 0 కాకుండా నువ్వు ఇంకే నెంబర్నైనా అనుకో. నిన్ను కొంతమంది పి బై క్యూ అనుకుంటారు, దీన్ని మీరు కొంతమంది ఏ బై బి అనుకోవాలి. ఏ బై బి అనుకుంటే ఏంటి, బి అనేది 0 అవ్వకూడదు, A comma B belongs to జెడ్కి చెందాలి. తర్వాత A comma B are co prime numbers అవ్వాలి. ఏ బై నీ డి బై సి అనుకో, నీ ఇష్టం ఏదైనా అనుకో. సో ఈ విధంగా రేషనల్ నెంబర్స్ని can be expressed as a fraction. Fraction రూపంలో, ఫ్రాక్షన్ ఫామ్లో చూసి ఏ నెంబర్ అయినా అది రేషనల్ నెంబర్ అవుతుంది. కానీ డినామినేటర్ అనేది 0 అవ్వకూడదు, డినామినేటర్ అనేది 0 అవ్వకూడదు, అది మోస్ట్ ఇంపార్టెంట్. ఇప్పుడు రేషనల్ నెంబర్స్ అంటే ఏ ఏ నెంబర్స్ వస్తాయో ఒకసారి అలాగే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను చూడండి. Q is equal to set of rational number అంటే 2/7 is a rational number. ఇది ఫ్రాక్షన్ రూపంలో ఉంది, న్యూమరేటర్ ఉండాలి, డినామినేటర్ ఉండాలి. Okay, satisfy. Minus 17/6, minus ఉండొచ్చు. ఎందుకు ఉండొచ్చు? ఇవి దేనికి చెందినవి? ఇంటిజర్స్కి చెందినవి. ఇంటిజర్స్లో నెగిటివ్ ఉంటాయి, పాజిటివ్ ఉంటాయి, 0 ఉంటాయి. సో కాబట్టి ఇది కూడా ఒక రేషనల్ నెంబరే, ఇది కూడా ఒక ఫ్రాక్షనే. తర్వాత 0/6, 0/6 ఇది రేషనల్ నెంబరా కాదా?
చెప్పండి? ఇది రేషనల్ నెంబరా కాదా? ఇది రేషనల్ నెంబరే. ఏం చూడండి, నేను ఇక్కడ డినోమినేటర్ మాత్రమే జీరో అవ్వకూడదు, ఇది మాత్రమే జీరో అవ్వకూడదు, కానీ న్యూమరేటర్ జీరో అవ్వచ్చు. సో ఇది కూడా ఒక రేషనల్ నెంబరే. తర్వాత రేషనల్ నెంబర్స్గా మనం ఇంకేం రాసుకోవచ్చు? నేను ఒక 10 రాస్తాను, 10 రాస్తాను. 10 అనేది రేషనల్ నెంబరేనా చెప్పండి? ఇక్కడ న్యూమరేటర్ మాత్రమే ఉంది, మరి డినోమినేటర్ ఎక్కడ ఉంది? ఉందా? దీని డినోమినేటర్ ఉందండి. ఏముంది? డినోమినేటర్ ఏమీ లేకపోతే ఏమున్నట్లు లెక్క? ఒకటి ఉన్నట్లు లెక్క. ఇప్పుడు మనం దీన్ని బేస్ చేసుకొని చూడండి, రేషనల్ నెంబర్స్ అంటే ఏమనుకోవచ్చు? ఇప్పుడు న్యాచురల్ నెంబర్స్లోకి వెళ్ళండి, దీన్ని ఫ్రాక్షన్గా రాయొచ్చా? చూడండి, బై 1 పెట్టామా? So 1/1 is a rational number. తర్వాత 2/1 రేషనల్ నెంబర్, తర్వాత 3/1 ఒక రేషనల్ నెంబర్, తర్వాత 4/1 ఒక రేషనల్ నెంబర్. ఇప్పుడు చూడండి, ఈ న్యాచురల్ నెంబర్స్ అన్నీ రేషనల్ నెంబర్స్ అవుతాయా? అవుతాయి. అంటే మనం న్యాచురల్ నెంబర్స్ కూడా యాడ్ చేయొచ్చు. ఇప్పుడు హోల్ నెంబర్స్కి వెళ్ళండి, దీన్ని ఏమనుకోవచ్చు? 0/1 అనుకోవచ్చా? ఇది ఫ్రాక్షన్ అవుతుందా? ఫ్రాక్షన్ అయితే రేషనల్ నెంబర్ అవుతుందా? సో ఇది రేషనల్ నెంబర్ అవుతుంది. హోల్ నెంబర్ కూడా ఒక రేషనల్ నెంబర్ అవుతుంది. అంటే all natural numbers are rational numbers, all whole numbers are rational numbers. ఇప్పుడు చూడండి, ఇంటిజర్స్ చూడండి, ఇక్కడ చూడండి, ఇది -1 అయిందా ఫ్రాక్షన్? అయిందా ఫ్రాక్షన్? అయిందా ఫ్రాక్షన్? నువ్వు ఏ నెంబర్ని అయితే can be expressed as a ఫ్రాక్షన్లో నువ్వు ఎక్స్ప్రెస్ చేస్తావో ప్రతిదీ కూడా రేషనల్ నెంబర్స్ అవుతుంది. ఇప్పుడు ఏమవుతుంది? ఇంటిజర్ కూడా ఏమవుతుంది? All integers are rational numbers అవుతాయా? So all integers are rational numbers అయ్యాయి. ఇప్పుడు మనం ఏం నేర్చుకున్నాం? చూడండి, natural numbers are whole numbers అయ్యాయి, హోల్ నెంబర్స్ are integers అయ్యాయి. మరి ఇంటిజర్స్ are ఏమయ్యాయి? రేషనల్ నెంబర్స్ అయ్యాయి. ఈ ఇంటిజర్స్ అన్నీ రేషనల్ నెంబర్స్ అయ్యాయి. ఇది ఇంపార్టెంట్. ఈ రేషనల్ నెంబర్ అనేది నువ్వు బాగా అర్థమైతే √2, √5, √7, 8 marks question నీ పాకెట్లో ఉంటుంది. ఇది అర్థమైతే అది నీకు అర్థమవుతుంది. తర్వాత రేషనల్ నెంబర్స్ తర్వాత ఇర్రేషనల్ నెంబర్స్ గురించి చిటికలో వస్తాను. చిటికలో వచ్చేసాం. ఇప్పుడు ఇర్రేషనల్ నెంబర్స్, ఇర్రండి ఏంటిది? Irrational numbers, irrational numbers.
Irrational numbers. Irrational నెంబర్స్ని ఏ లెటర్తో చూపిస్తాం? క్యూ డాష్ ORR S అనే లెటర్తో చూపిస్తాం. అసలు ఇర్రేషనల్ నెంబర్స్ అంటే ఏంటి? Cannot be expressed as a fraction. Cannot be expressed as a fraction. Fractions రూపంలో నువ్వు ఎక్స్ప్రెస్ చేయలేనివి, అంటే నువ్వు ఫ్రాక్షన్లో నువ్వు రాయలేవు ఆ నెంబర్ని. Cannot be expressed as a, cannot be expressed as a fraction. Cannot be. ఈ ఇర్రేషనల్ నెంబర్స్ అంట, ఈ ఇర్రేషనల్ నెంబర్స్ని మనం ఫ్రాక్షన్ రూపంలో ఎక్స్ప్రెస్ చేయలేమంట. అవి ఏమొస్తాయి? Q dash R S is equal to set of √2, తర్వాత √5, తర్వాత √7, తర్వాత √11. ఈ విధంగా వీటిని మనం ఇర్రేషనల్ నెంబర్స్ అని అంటాం. ఇప్పుడు ఇర్రేషనల్ నెంబర్స్ మనం పి బై క్యూ రూపంలో రాయలేం. మనకు కావలసిన 8 మార్కులు కాయిన్ ఇవేనండి. ఇవి ఇర్రేషనల్ నెంబర్స్ అని ప్రూవ్ చేయాలి. ఇవి ఇర్రేషనల్ నెంబర్స్ అని ప్రూవ్ చేయాలంటే ఎలా ప్రూవ్ చేస్తావు? ఈ రూట్లు అనేవి న్యాచురల్ నెంబర్స్లోనే ఏమైనా నేర్చుకున్నావా? నేర్చుకోలేదు కదా. మరి ఈ రూట్స్ అనేవి హోల్ నెంబర్స్లో నేర్చుకున్నావా? ఎక్కడ కనిపించాయా? 0 ఉన్నాయి కదా, కానీ 1 2 3 లేవు, రూట్లు లేవు. మరి ఇంటిజర్స్లో ఏమైనా నేర్చుకున్నావా? లేదు. మరి రేషనల్ నెంబర్స్లో నువ్వు నేర్చుకున్నావా లేదా అని తెలుసుకోవాలంటే దీన్ని పి బై క్యూ రూపంలో రాస్తే నువ్వు రేషనల్ నెంబర్స్లో దీన్ని నేర్చుకున్నట్లే. మరి పి బై క్యూ రూపంలో రాయకపోతే ఇర్రేషనల్ నెంబర్స్లో ఉన్నట్లు లెక్క. అంటే దీన్ని నువ్వు పి బై క్యూ రూపంలో రాస్తే అది రేషనల్ నెంబర్స్లో ఉంటుంది, రాయకపోతే ఇర్రేషనల్ నెంబర్స్లో ఉంటుంది. అంటే మనం ఇది √2 అనే ఒక ఇర్రేషనల్ నెంబర్ను ప్రూవ్ చేయాలంటే నువ్వు √2ని ఒక రేషనల్ నెంబర్ అనుకొని దానికి విరుద్ధంగా, విరుద్ధం అనే పదం వాడతారంటే దాన్ని కాంట్రాడిక్ట్స్ అంటాం. ఏమంటాం? కాంట్రాడిక్ట్స్, విరుద్ధం. విరుద్ధంగా మాట్లాడుతానండి అని అంటా చూసారా? విరుద్ధం అంటే తేడాగా, మనం అనుకున్న దానికి కాకుండా వ్యతిరేకంగా అనుకోవాలన్నమాట. √2 అనేది రేషనల్ నెంబర్ అనుకుని ప్రూవ్ చేయాలి అంటే నేను దీన్ని పి బై క్యూ రూపంలో రాయగలను అనుకొని స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేస్తే లాస్ట్కి నిన్ను రాయలేను అని వచ్చింది అనుకోండి, అంటే పి బై క్యూ రూపంలో నేను రాయలేను అని వస్తే మరి పి బై క్యూ రూపంలో రాయలేనివన్నీ ఎందులో ఉంటాయండి? ఇర్రేషనల్ నెంబర్లో ఉంటాయి. అప్పుడు మనం √2 is a irrational number అని ప్రూవ్ చేసినట్లే లెక్క.
ఈ విధంగా నెక్స్ట్ సెషన్లో ఇర్రేషనల్ నెంబర్స్ గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. 8 marks question most most important. అది వినండి, లాస్ట్ వరకు వినండి. వింటే మీకు అర్థమవుతుందండి, వింటే మీకు అర్థమయ్యేటట్టు లెక్క. నేను ఇంగ్లీష్ మీడియం బ్యాక్గ్రౌండ్ అయితే హ్యాపీగా చెయ్యి, నేను తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ అయితే నా క్లాసెస్ విను. నేను ఇంగ్లీష్ మీడియంనే తెలుగులో తర్జుమా చేసుకొని తెలుగులో బాగా చెప్పి ఇంగ్లీష్లో నీకు నోట్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఆ విధంగా నా టీచింగ్ అనేది ఉండబోతుంది. ఇప్పుడు ఇర్రేషనల్ నెంబర్స్ తర్వాత real numbers, the main heading of the topic, real numbers. Real numbers, real numbers, real నెంబర్స్ని are అనే లెటర్తో చూపిస్తాం. Real numbers అంటే ఏంటి అంటే ఏమి లేదండి, ఇప్పటి వరకు ఏం నేర్చుకున్నావో అన్నీ రియల్ నెంబర్స్లోకి వస్తాయి. న్యాచురల్ నెంబర్స్ అన్నీ Real numbers, హోల్ నెంబర్స్ అన్నీ Real numbers, ఇంటిజర్స్ అన్నీ Real numbers, తర్వాత రేషనల్ నెంబర్స్ అన్నీ Real numbers, ఇర్రేషనల్ నెంబర్స్. ఈ విధంగా మనం రియల్ నెంబర్స్ని గురించి నేర్చుకుంటాం. ఇప్పుడు ఒక చిన్న నోట్ ఉందండి. నోట్ అంటే ఏంటి? ఫర్ సపోజ్ ఒక రేషనల్ నెంబర్ని తర్వాత ఒక ఇర్రేషనల్ నెంబర్ని, ఒక రేషనల్ నెంబర్ని ఒక ఇర్రేషనల్ నెంబర్ని కలిపామనుకోండి. ఈ రెండు కలిపితే, ఈ రెండు కలిపిన తర్వాత ఏ నెంబర్ వస్తుందంటే ఇర్రేషనల్ నెంబరే వస్తుంది. Most most important. ఒక రేషనల్ నెంబర్ని ఒక ఇర్రేషనల్ నెంబర్ని తీసివేస్తాం అనుకోండి, తీసివేసిస్తే మళ్ళీ ఆ ఇర్రేషనల్ నెంబరే వస్తుంది. అంటే నువ్వు ఈ కలిపినా తీసివేసిన ఇర్రేషనల్ నెంబరే వస్తుంది. ఎగ్జాంపుల్గా మనం రేషనల్ నెంబర్ అంటే ఒక 5 తీసుకోండి, ఇర్రేషనల్ నెంబర్ అంటే √2 తీసుకోండి. ఆ రెండింటిని కలిపితే లాస్ట్కి ఒక ఇర్రేషనల్ నెంబరే వస్తుంది. తర్వాత రేషనల్ నెంబర్ అంటే ఒక 7 తీసుకోండి, ఇర్రేషనల్ నెంబర్ అంటే ఒక √5 తీసుకుంటే నీకు లాస్ట్ కలిపిస్తే ఆ రెండు తీసివేస్తే ఇర్రేషనల్ నెంబరే వస్తుంది. ఇది బేసిక్ క్లాస్. Real numbers నుంచి వచ్చే నువ్వు ఒక 8 మార్క్స్ కూర్చొని నీ జోబిలో 8 మార్క్ కాయిన్ ఉండాలంటే ఇది important. Base of the real number. నీ జీవితానికి పునాది బాట 10th class pass అవ్వడం. రియల్ నెంబర్స్కి పునాది ఈ బేసిక్ క్లాస్. మీ ఫ్రెండ్స్కి ఎవరైనా చూడకపోతే ఈ క్లాస్ని షేర్ చేయండి. మీకు డౌట్లు వస్తే కామెంట్ చేయండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం ఇంపార్టెంట్ బిగులో. జై హింద్.